సార్ నమస్తే సార్. సార్ ఈరోజు టీడీపీ జాయిన్ అవుతున్నారు, దానికి ముఖ్య కారణం ఏంటి సార్?
ఈరోజు మాది మాడుగుల నియోజకవర్గం, దేవరాపల్లి మండలం. ఈరోజు ముఖ్యంగా మేము టీడీపీలో జాయిన్ అవ్వడానికి ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే గారు, అక్కడ మినిస్టర్ గారు అయినటువంటి మాజీ మంత్రివర్యులు అయినటువంటి బూడి ముత్యాలరెడ్డి గారి యొక్క అరాచకాలు, ఆయన యొక్క నియంత్రిత ధోరణిలో వ్యవహరించడం వల్ల ఈరోజు మేమందరం కూడా సుమారుగా మండలం 2 మండలాల నుంచి 10,000 మంది కార్యకర్తలను ఈరోజు టీడీపీలో మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఎన్ఈడి ఎంపీ అభ్యర్థి అయినటువంటి సీఎం రమేష్ గారి సమక్షంలో టీడీపీ పార్టీలో జాయిన్ అవుతున్నామండి.
ఓకే అండి, వెరీ గుడ్.
అలాగే మరి ఇంతవరకు కూడా మరి మా యొక్క ఈ మాజీ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆయన ప్రతి మీటింగ్లో కూడా నేను ఈ కాన్స్టిట్యున్సీని ఈ డెవలప్మెంట్ చేశాను, డెవలప్మెంట్ చేశాను అనేసి పదే పదే చెప్పుకోవడం, మేము గత 5 సంవత్సరాలు ఆయనతో మనుగడ చేసి ఉన్నాం కనుక మాకు తెలిసిన కాడికి ఆయన కుటుంబం డెవలప్మెంట్ అయ్యారు తప్పించి కానీ కాన్స్టిట్యున్సీ అయితే ఎటువంటి డెవలప్మెంట్లో ముందు లేదండి. తర్వాత మరి మా యొక్క ఎంపీ అభ్యర్థి అయినటువంటి మా సీఎం రమేష్ గారిని ఈ కడప నుంచి వచ్చారు, కడప సంస్కృతి తీసుకొస్తున్నారని గతంలో అనడం, మరి నిన్న జరిగిన కార్యక్రమం, మరి నిన్న మేము ఏదైతే పరామర్శించడానికి ఎంపీ గారు మేము వెళ్ళామో మరి అది ఆ సంస్కృతిని మరి ఏమి ఆయన భాషలో ఏమైనా అంటారో తెలీదు. కనీసం ఆ ఊర్లో మా బీజేపీ కార్యకర్తకి హాని జరిగిందని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా ఆయన మరి లైట్లు అయ్యి ఆర్పీసీ రాళ్లతో దౌర్జన్యం చేసి కార్లు వ్యక్తుల్ని ధ్వంసం చేయడం మరి అది ఏమిటది అంటే రాజశేఖర రెడ్డి గారి రాజారెడ్డి గారి తాలూకా వారసత్వం మరి మరి పార్టీ పరంగా ఈయన కూడా మాడుగులో పుంజుకుంటున్నాడా అనే భావన ప్రజల్లో కలుగుతుందండి. తప్పనిసరిగా మరి ఆయన డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ డిప్రెషన్లో ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియట్లేదు. తప్పనిసరిగా మాడుగుల నియోజకవర్గంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి అభ్యర్థి భారీ మెజార్టీతో పార్లమెంట్లో కానీ ఇటు మాడుగుల అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఇద్దరు కూడా భారీ మెజార్టీతో గెలుపు ఖాయమని చెప్పేసి మా కార్యకర్తలు మేము కూడా అందరం మంచి పట్టుదలతో చేస్తున్నామండి. ఈరోజు అందరూ భాగంగా సుమారు 10,000 మంది కార్యకర్తలతో సుమారు 3 మండలాలు 4 మండలాల నుంచి కూడా అందరూ కూడా ఈరోజు జాయిన్ అవ్వడం జరుగుతుంది.
నిన్నటి సంఘటన వల్ల మన పార్టీకి, మన కూటమికి ఎటువంటి బలం ఉంటుందంటారు లేదా నష్టం ఉంటుందంటారు అపోజిషన్కి? దాని గురించి ఏమైనా చెప్తారా?
అంటే
జస్ట్ నిన్నటి ఘటన మీద పెట్టుకుంటే.
నిన్నటి ఘటన మీద ఇంతవరకు ప్రజలు ఆయన చెప్పే మాటలు అంటే ఆయన ఇక్కడ కలుబలు మాటలు కడప నుంచి వచ్చారు, డ్రోన్ కెమెరా పెట్టి తీశారు అనేది అది ఒక అభూత కల్పన. ఎందుకంటే ఆ డ్రోన్కి అనేది కెమెరా లేదండి, అది ఓన్లీ మన బీజేపీ యొక్క జెండాని ప్రతి ఊర్లో కూడా ఎగరేసే అది పబ్లిసిటీ చేయడంలో అది ఒక భాగమే తప్పించి కానీ దానికి ఎటువంటి కెమెరాలు లేవండి.
ఓకే. ఓ
ఎటువంటి కూడా వేరే ఆని చిత్తాలు పెట్టే కార్యక్రమం అయితే అది కాదండి. కానీ ఈయన ఏంటంటే అక్కడ జరుగుతున్న దాన్ని డిప్రెషన్లో ఏదో చెయ్యాలనే ఉద్దేశంతో చేసి ప్రజల్లో అబాస్పాలయ్యి ఈరోజు ఆయన సంస్కృతి, ఆయన తాలూకా మనస్తత్వం కూడా క్లియర్గా పబ్లిక్కి తెలిసిందండి. ఆయనకైతే అంటే నాకు తెలిసిన వరకు పబ్లిక్ కన్నా వాళ్ళ ఇంట్లో వ్యక్తులతోనే హాని ఎక్కువ ఉందని అయితే నేను అనుకుంటున్నానండి.
ఈ ప్రాంతంలో బలమైన నాయకులు అని మీరని నమ్ముతారు, దానివల్ల కూటమికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు బలం వస్తుంది అని మీరు అనుకుంటున్నారు లేదా పార్టీ అనుకుంటున్నారు?
అవును,
ఒకసారి కొంచెం దాని మీద.
బలమైన అభ్యర్థి అంటే అది ప్రజలు కోరుకోవాలండి. నేను గతంలో ఏకగ్రీవంగా ఇక్కడ మూడు పర్యాయాలు మరి మేము ఇక్కడ ఎంపీపీగా గెలవటం, ఏదైతే దేవరాపల్లి మేజర్ గ్రామ పంచాయతీ 8300 ఓటింగ్ ఉన్నటువంటి ఈ గ్రామ పంచాయతీలో సుమారు 3 సార్లు ఏకగ్రీవంగా, సుమారు 4 సార్లు మేము ఎలక్షన్లో ఈరోజు 33 సంవత్సరాల నుంచి కూడా ఆ పంచాయతీలో మేము మమ్మల్ని మా అనుచరులతో మేము ఈరోజు అక్కడ దేవరాపల్లి ప్రజల యొక్క అభిమానాన్ని చూసుకొని వారి యొక్క ఆదరణతో ఈరోజు సుమారుగా 33 సంవత్సరాల నుంచి కూడా ఏకగ్రీవంగా ఈరోజు మేము ఈ పంచాయతీని, మండలాన్ని మేము పాలిస్తున్నట్టు దాన్ని బట్టి మీ ఎంత బలమైన నాయకులు అనేది ప్రజలు చెప్పాలండి, మేము కాదు.
ఓకే, ఇంకొక లాస్ట్ క్వశ్చన్ అండి. ఇప్పుడు మన కూటమి యొక్క మేనిఫెస్టో కూడా రిలీజ్ అయింది, దాని మీద హైలైట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో మన నియోజకవర్గంలో ఏమేం చేద్దామని మీ ప్లాన్, ఫస్ట్ యాక్షన్ ఏముంటుందండి ఒకసారి ఒకవేళ మీరు నెగ్గితే?
కూటమి ఒక దీంట్లో మాకు ఫస్ట్ అయితే రైవాడ ఇష్యూ నీరు ఒకటి ఉందండి. తర్వాత ఏజెన్సీలో కొద్దిగా ట్రైబల్ నాన్ ట్రైబల్ యాక్ట్లు కొన్ని ఉన్నాయండి. తర్వాత ఇక మా మండలం వరకు వస్తారు కోల్డ్ స్టోరేజ్లని రైతులకి నష్టపోతున్నారు, కోల్డ్ స్టోరేజ్లని, ఇక్కడ డిగ్రీ కాలేజ్ అని, ఇక వేరే వేరే అన్నీ ఉన్నాయండి చాలా సమస్యలు. అవన్నీ కూడా తప్పనిసరిగా మా పెద్దలు వారి యొక్క గెలిచిన తర్వాత తప్పనిసరిగా వారి అండదండలతో మేము ఆ కార్యక్రమాలన్నీ ప్రజలకు ఏదైతే అవసరమో, ఏదో వ్యాపార రీత్యా కాకన్నా అది పబ్లిక్ అవసరమైనటువంటి ఏ కార్యక్రమం సరే వారి ద్వారా మేము కంపల్సరిగా మేము ముందుకు తీసుకెళ్తాం.
Thank you sir, thank you for your time. Thank you.